Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman TV. Sankranti అంటేనే సరదాల పండుగ. ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే సంక్రాంతి వచ్చిందంటే చాలు నగరవాసులు తమ తమ పల్లెలకు తరలి వెళ్ళిపోతూ ఉంటారు. సో పల్లెల్లో వాతావరణం ఎంత కోలాహలంగా ఉంటుందో మనం చూస్తూనే ఉంటాం కదా. రకరకాల పిండి వంటలతో చిన్న పిల్లలతో ఇళ్ళన్నీ కళకళలాడుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా మనం గోదావరి జిల్లాలో చూసినట్లయితే కోడి పందాలు అలానే పతంగులు ఎగురవేయడం కూడా చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఒకవేళ ఏదైనా సందర్భం వచ్చి వాళ్ళు కనుక ఆ గ్రామాలకు వెళ్ళలేకపోతే సిటీలో కూడా అలాంటి పండుగ వాతావరణాన్ని ఏమాత్రం మిస్ కామంటున్నారు నగరవాసులు. సో ప్రస్తుతం మనం సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో ఉన్నాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఇంటర్నేషనల్ ఇంటిగ్రేషన్ kite festival నిర్వహిస్తున్నారు 2024 పేరుతో. మనం చూడొచ్చు ఇక్కడ ఎటువంటి పల్లెటూర్లలో ఉన్న వాతావరణాన్ని అయితే మనం చూస్తూ ఉంటామో అదే వాతావరణాన్ని, అట్మాస్ఫియర్ని మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో లోపలికి వెళ్ళిపోయి సో ఎంతమంది ఈ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, లోపల కోలాహలం ఏముందో చూసేద్దాం, వచ్చేసేయండి. పిండి వంటల్లో ఆంధ్ర పిండి వంటలకు ప్రత్యేకమైన స్థానం ఉందనే చెప్పొచ్చు. మనం ముఖ్యంగా ఇటువంటి జంతికలు కావచ్చు, గవ్వలు కావచ్చు, మనం ఆంధ్రాలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ స్టాల్ యజమాని ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ వంటలన్నీ?
మాది కాకినాడ మేడం.
మీది కాకినాడ?
అవునండి.
ఓకే. సో చెప్పండి, ఎందుకోసం తీసుకొచ్చారు?
మాది స్పెషల్ మేడం, మేము కాకినాడ కాజా గొట్టంకాజా గీతోనే చేస్తాం. మేము 76లో పెట్టాము మా షాపు కాకినాడలోనే. ఈ ఫుడ్ ఫెస్టివల్ గురించి తెలిసి మేము వచ్చాము ఇక్కడికి.
ముఖ్యంగా ఈ గొట్టం కాజా అంటే మనం కోటయ్య కాజా చూస్తూ ఉంటాం కదా, ఇది కోటయ్య కాజా అయినా?
కాదండి మేడం, మాది శ్రీతేజ స్వీట్స్ మేడం. మాది శ్రీతేజ స్వీట్స్, కాకినాడ జగన్నాథపురం అండి మాది.
ఓకే.
మాది 1976లో పెట్టాం.
సో ఏ ఏ రకరకాల పిండి వంటలు తీసుకొచ్చారు?
సో ఇప్పుడైతే మా అరిసెలు, జంతికలు, గవ్వలు, ఇంకా పాయింట్ ఇంకా ఎదర కూడా పెట్టాను ఒకటి పెద్దది.
ఓకే ఓకే
డ్రై ఫ్రూట్ లడ్డు, నేతి సోంపాపిడి, అన్ని గీ ఐటమ్ మేడం.
ఓకే.
నాది పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు కూడా స్పెషల్ ఐటమ్. పిస్తా, కాజు అన్నీ వేస్తామండి దానికి.
ఒకసారి చూపిద్దామా ప్రేక్షకులకి?
ఓకే మేడం,
ఓకే.
చూడండి మేడం,
సో ఇదంతా కంప్లీట్ గా డ్రై ఫ్రూట్స్ తో తయారు చేసి కంప్లీట్ గా డ్రై ఫ్రూట్స్ తో తయారు చేసిన పూతరేకులు ప్యూర్ గీతో తయారు చేశారు.
డ్రై ఫ్రూట్స్ వేసిందండి, గీ అండి.
అంటే కాకినాడ నుంచి వచ్చారు మీరు, రైట్?
అవును మేడం, నా స్పెషల్ అండి కాకినాడ కాజా పూతరేకులు నా స్పెషల్ ఐటమ్ అండి.
ఇవేంటండి?
అవి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. Dry fruits laddu,
okay, complete dry fruits తో చేశారా?
complete dry fruits laddu అని గీ అండి.
అన్ని గీతోనే చేశారు.
అవును, not sugar అండి, అది షుగర్ అది యూజ్ చేయండి దానికి.
మరి దాంట్లో స్వీట్నెస్ కోసం ఏం తీసుకొచ్చారు?
స్వీట్నెస్ ఓన్లీ ఖర్జూరంతో వస్తుందండి అది.
దాన్ని డ్రై చేసి కడతామండి లడ్డు.
ముఖ్యంగా మనం డ్రై ఫ్రూట్ లడ్డు అని అంటే కాస్త షుగరో బెల్లమో వాడతారు అనుకుంటాం, బట్ కంప్లీట్గా ఖర్జూరంతో డేట్స్తో తయారు చేశారు. మనం క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇది
ఇది గీతో చేసిన సోంపప్పుడు మేడం.
గీతో తయారు చేసిన సోంపాపిడి.
అవునండి,
ఇది కూడా కాకినాడ స్పెషలేనా?
కాకినాడ స్పెషల్ అండి ఇది కూడా, సోంపప్పుడు కూడా.
ఇది హల్వా కదా?
ఇది హల్వా మేడం, డ్రై ఫ్రూట్స్ హల్వా ఇది. ఇది కూడా గీతో చేసినాయి మేడం. నా తాపేశ్వరం కాజా మేడం స్పెషల్ అండి ఇది కూడా. కాజా రెండు కూడా మా కాకినాడ స్పెషల్ అండి.
ఇది గొట్టం కాజా అంటారు. దీని లోపల మనకి స్వీట్ ఉంటుంది, రైట్?
సిరప్ ఉంటుంది మేడం అది.
సిరప్ ఉంటుంది.
దీనికి కూడా సిరప్ ఉంటుంది కానీ లేరు లేరులతో ఉంటుందండి ఇది.
సో ఇవి రెండు ఆంధ్ర స్పెషల్స్ అనే మనం చెప్పుకోవచ్చు. దీన్ని మనం మడత కాజా అని కూడా పిలుస్తూ ఉంటారు, రైట్?
అవునండి, మడత కాజా, గొట్టం కాజా madam.
ఇది గొట్టం కాజా అంటారు, Right? దీని లోపల మనం చాలా మంది టేస్ట్ చేసే ఉంటారు. లోపల తీస్తే మనకి జ్యూస్ లా ఉంటుంది, right? Thank you so much.
Thank you madam, thank you.
ముఖ్యంగా ఆంధ్ర పిండి వంటలు అంటేనే కాజా కావచ్చు, లేకపోతే మనం ఇలాంటి గవ్వలు చూడొచ్చు. ఇవి కంప్లీట్ గా బెల్లంతో తయారు చేస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం అండ్ స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, వెళ్దాం పదండి. మనం చాలా ఇష్టంగా తినే రేగు వడియాలు గుర్తున్నాయా మీకు? సో మనకి ఈ ఎగ్జిబిషన్ లో కూడా చూడొచ్చు. కైట్ ఫెస్టివల్ లోనే మనకి ఫుడ్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నారు. సో రేగు వడియాలు అండ్ మరమరాల లడ్డూస్ అంటారు వీటిని. సో కంప్లీట్ గా ఆ పండగ టైంలో ఇవి ఇంట్లో ఉండాల్సిందే. అండ్ రకరకాల ఫ్లేవర్స్ లో జెల్లీస్ చూడొచ్చు మనము. ఇది mango jelly and mixed jellies కూడా మనం చూడొచ్చు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నామని గుర్తొస్తుంది. ఇదైతే complete pure mango jelly with బెల్లంతో చేసింది. ఇదైతే షుగర్ తో చేసింది. అండ్ తాటి తాండ్రి అంటారు కదా, వావ్. సో చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ మనకి గుర్తొస్తున్నాయి. సో ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
మేము ఆంధ్ర నుంచి వచ్చాము.
ఎక్కడ ఆంధ్రాలో?
కాకినాడ.
స్పెషల్స్ అన్ని కూడా కాకినాడలోనే తీసుకొచ్చారా?
Yes ma'am.
ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర పూతరేకులు ఉన్నాయి, రేగొడియాలు ఉన్నాయి, మ్యాంగో జెల్లీస్ వెరైటీస్ ఉన్నాయి మ్యామ్.
వెరైటీస్ ఏంటి?
కచ్చా మ్యాంగో, ఆల్ఫెన్సో మ్యాంగో, ఇమిలి, స్ట్రాబెర్రీ,
ఓకే, సో కచ్చా మ్యాంగో ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
పచ్చి మామిడి,
ఇదేనా? సో రా మ్యాంగో అంటాం కదా, సో రా మ్యాంగోతో చేసిన జెల్లీ ఇది, రైట్? సో ఇవన్నీ అవే కదా, ఇవన్నీ పండిన మామిడి పళ్ళుతో చేసినవి.
Jaggery mango, sugar mango రెండు ఉన్నాయి.
so రెండు ఉన్నాయి. ఆల్ఫాన్సో మ్యాంగో. సో మనం మామిడి పళ్ళలో రకరకాలు చూస్తూ ఉంటాం, కానీ ఇది ఆల్ఫాన్సో మ్యాంగోతో తయారు చేసిన జెల్లీ. ఇది ఏంటండి?
అది తాటి చేప మ్యామ్,
తాటి చేప. దేంతో తయారు చేశారు?
తాటి పండుతో.
చిన్నప్పుడు తిన్న జ్ఞాపకాలు ఇవన్నీ.
ఎస్ ఎస్,
పూతరేకులు అవన్నీ కూడా మీరు డ్రై ఫ్రూట్స్ తో చేసినవా?
బెల్లం డ్రై ఫ్రూట్స్.
Thank you so much. So పిండి వంటల్లో మనకి ముందుగా గుర్తొచ్చేవి అరిసెలు. మనం ఈ స్టాల్లో కంప్లీట్ పిండి వంటలు చూడొచ్చు, అరిసెలు చూడొచ్చు, నువ్వుపప్పుతో చేసిన అరిసెలు, అలానే పూతరేకులు, కొన్ని బిస్కెట్స్ కూడా ఉన్నాయి. మీరు క్లియర్గా చూసినట్లయితే అరిసెలు, అలానే అరికెలతో చేసిన బిస్కెట్స్, సజ్జలతో చేసిన బిస్కెట్. అంటే ఈ మధ్య కాలంలో బిస్కెట్ అంత ఆరోగ్యానికి మంచిది కాదు అని అనుకుంటున్న టైంలో సో మిల్లెట్స్తో చేసిన ఆరోగ్యవంతంగా తయారు చేసిన బిస్కెట్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి మాట్లాడదాం. ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇవన్నీ?
ఇక్కడే Hyderabad లోనే.
Hyderabad లోనే తయారు చేశారా? ఓకే.
నా పేరు జగదీశ్వరి. హోమ్ మేడ్ ఫుడ్స్ మొత్తం.
ఇవన్నీ కూడా హోమ్ మేడ్ ఫుడ్స్ అండి. ఓకే, ముఖ్యంగా మనం ఇక్కడ చూడొచ్చు అరికెలు సజ్జలతో తయారు చేశారంటున్నారు కదా, ఏంటి దీని పర్పస్ ఒకసారి చెప్తారా?
హెల్త్ అంతే, ఆరోగ్యం కోసమే, ఆరోగ్యం కోసమే.
హెల్త్ కాన్షియస్. ఓకే.
అదే, నో షుగరు, నో మైదా.
అసలు మైదా లేకుండా బిస్కెట్లు ఎలా తయారు చేస్తారని ఒక డౌట్ ఉంటుంది కదా.
కొంచెం రిస్కే.
అవునా? ఓకే. సో ఇవి దేంతో తయారు చేశారు?
వాము.
వాము బిస్కెట్లు. సో కంప్లీట్ హెల్త్కి కాన్షియస్తో తయారు చేశారు, కొంచెం కూడా మైదా వాడలేదా?
వాడలేదు.
సో అందరికీ చాలా ఫేవరెట్ ఫుడ్ జున్ను అండి. బెల్లంతో తయారు చేసిన జున్ను, అలానే ఫ్రెష్ జున్ను అని కూడా చెబుతున్నారు కదండి. ఈ రోజే తయారు చేశారా దీన్ని?
ఈరోజే, నిన్న చేస్తే ఈరోజు అవుతుంది.
మనము ఫ్రెష్ జున్ను చూడొచ్చు, అలానే మనం మిల్లెట్స్తో తయారు చేసిన బిస్కెట్స్ చూడొచ్చు, అరిసెలు చూడొచ్చు, పూతరేకులు చూడొచ్చు. అండ్ కాల్షియం కోసం డాక్టర్స్ చాలా మంది చెప్తూ ఉంటారు, పల్లీలు తినాలి బెల్లంతో చేసినవి అని. అండ్ నువ్వుపప్పుతో చేసిన ఉండలు. అండ్ కంప్లీట్గా మనం ఇక్కడ చూడొచ్చు డ్రై ఫ్రూట్, అలానే బెల్లంతో తయారు చేసిన ఉండలు ఇవి. సో ఇది డ్రై ఫ్రూట్ లడ్డు. అలానే మనము నువ్వులు వేసి డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం వేసి తయారు చేసినవి. కంప్లీట్ హెల్త్ కాన్షియస్లో తయారు చేయడం జరిగింది. అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా జనరల్గా పండగల టైంలో కాస్త నోరు కట్టడి చేయాలంటే కష్టమే. సో అలా కట్టడి చేయకుండా ఇష్టమైనవి తినేలాగా కూడా వీళ్ళు తయారు చేయడం జరిగింది. ఇది కంప్లీట్ హోమ్ మేడ్ ఫుడ్ కూడా. సో క్లియర్గా మనం చూడొచ్చు. ఇదేంటండి?
ఖర్జూర్ నల్ల నువ్వుల లడ్డు.
ఖర్జూర్ నల్ల నువ్వుల లడ్డు, ఆరోగ్యానికి చాలా మంచిది కదా.
అవును,
ఎక్కడ తయారు చేశారు?
ఇక్కడనే లోకల్, తెలంగాణ.
లోకల్లో నుంచే.
తెలంగాణ.
ఓకే. సో ఇవన్నీ కూడా home made food.
Home made.
Okay. So ఇప్పుడు kite festival నిర్వహిస్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేస్తున్నారా?
అవును.
Thank you అండి. యా, చూసారు కదా, secunderabad parade grounds లో నిర్వహిస్తున్న కైట్ ఫెస్టివల్లో భాగంగా మనం ఫుడ్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నారు. జనరల్గా మనకి పిండి వంటలు అని అంటే ఊళ్ళలోనే అవైలబుల్ ఉంటాయి అనుకుంటాం. బట్ ఆ పల్లెటూరి వాతావరణాన్ని ఏ మాత్రం మిస్ కాకుండా ఇటు కైట్స్ ఎగరవేయడం, పతంగులు ఎగరవేయడంలోనే కాకుండా ఫుడ్లో కూడా ఏ మాత్రం తీసిపోమనుకున్నట్లుగా మనం ఇక్కడ ఉన్న స్టాల్స్ చూసాము. అరిసెలు ఉన్నాయి, నూపప్పు ఉండలు ఉన్నాయి, పల్లి ఉండలు ఉన్నాయి, అలానే రకరకాల మిల్లెట్స్తో తయారు చేసిన బిస్కెట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి హెల్త్ కాన్షియస్ని దృష్టిలో పెట్టుకునే వీళ్ళు తయారు చేయడం కూడా జరిగింది. సో kite festival మీద కూడా లుక్ వేసేద్దాం, వచ్చేసేయండి.